నా పేరు రాఘవేంద్ర, గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో శానిటేషన్ కార్మికులు 65 మంది పనిచేస్తున్నారు ఇక్కడ మన పొద్దుటూరు హాస్పిటల్లో. వీరికి జీతము కనీస వేతనము ఇక్కడ ఉండే గవర్నమెంట్ జీవో ప్రకారము 16,400 ఉంది. ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ బాలనాయుడు గారు వీళ్ళకి ఇచ్చే జీతము 12,400. ఇది కూడా ఇప్పుడు 3 నెలలు కావస్తుంది, వీళ్ళకు జీతాలు ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే వీళ్ళకు పిఎఫ్ ఈఎస్ఐ కూడా సక్రమంగా కట్టడం లేదు. వీళ్ళు చాలీ చాలని జీతాలతో ఇక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళ కుటుంబాలు జరగాలన్నా 3 నెలలు వేతనాలు ఇవ్వకుంటే వాళ్ళు ఏం తినాలో, ఎలా బతకాలి, ఒకసారి ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్న అధికారులు కూడా. వీళ్ళు కనీసం వీళ్ళు పిఎఫ్ ఈఎస్ఐ కూడా జమ చేయడం పరిస్థితి లేదు. ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ జీతాలు 3 నెలలకు 4 నెలలకు మేము యూనియన్ సంఘం తరపున నాయకులు వచ్చి ధర్నా చేస్తే కానీ ఇక్కడ ఉన్న అధికారులు స్పందించి ఒక నెల జీతం వేయించే పరిస్థితి వస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ తక్షణమే స్పందించి ఇక్కడ ఉన్న అధికారులందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఒక నెల జీతం రాకుంటే మనం ఎంత ఇబ్బంది పడతామో, అలాంటి తక్కువ జీతంతో వీళ్ళు పనిచేస్తా 3 నెలలు రాకుంటే వీళ్ళు ఏ విధంగా ఉండాలో ఒకసారి ఆలోచన చేయాలి కామ్రేడ్. అలాగే వీళ్లకు సంవత్సరానికి 2 జతలు యూనిఫామ్ ఉంది, కానీ ఇక్కడ వీళ్ళకి ఇచ్చేది మాత్రం కాంట్రాక్ట్ బాలనాయుడు ఇంతవరకు ఎక్కినప్పటి నుంచి వీళ్ళకి యూనిఫామ్ లేదు, సరైన పనిముట్లు లేవు. ఇక్కడ ఉన్న సూపర్వైజర్ కూడా రమేష్ అనే వ్యక్తి వీళ్ళ వర్కర్లను చాలా వేధిస్తున్నాడు. మహిళలను వాళ్ళు ఇష్టపరంగా డ్యూటీలు వేయడము, నోటికి ఎలా వస్తే అలా మాట్లాడడం, ఇది సరైన పద్ధతి కూడా కాదు. ఏమంటే ఈరోజు కార్మికులు అందరూ ఉంటే కదా సూపర్వైజర్ ఉండేది, కార్మికులు లేకుంటే సూపర్వైజర్ ఉన్నాడు. కార్మికులు బాగా వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేది లేదు. ఏదైనా జీతాలు అడిగితే నాది లేదు, నాకు తెలియదు, కాంట్రాక్ట్ బాన్లైన్ అడగాల పోండి, చెప్తా పోండి అని చెప్పడం కూడా సరైన పద్ధతి కాదు. ఇక్కడ డ్యూటీలు చేపిస్తా అంటే రెస్పాన్స్ అంతా కాంట్రాక్ట్ మన సూపర్వైజర్తో ఉంటుంది, అది కూడా అతను కూడా మార్చుకోవాలి. అలాగే వీళ్లకు కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మనం సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. ఇది కూడా పరిగణలో తీసుకొని వీళ్ళకు రావాల్సిన కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాం.
B Vijay Kumar, సిఐటి పట్టణ కార్యదర్శి. ఈరోజు ప్రొద్దుటూరు ప్రాంతంలోనే జిల్లా ఆసుపత్రి 350 పడకల పెద్ద ఆసుపత్రి ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉంది. దీనికి కార్మికులు ఇంత పెద్ద హాస్పిటల్కు కార్మికులు చూస్తే 65 మందే ఉన్నారు. వీళ్ళందరూ కూడా మహిళలే. ఈ మహిళలకు ప్రతి నెల జీతాలు మొదటి నుంచి 5వ తారీఖు లోపల ఇవ్వాలి. కానీ కాంట్రాక్ట్ బాలనాగిరెడ్డి అనే వ్యక్తి 4 నెలలు 5 నెలలైనా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. వీరు ఇంటి బాడిగ కట్టుకునే దానికి కూడా ఇబ్బందికరం పరిస్థితి. కరెంటు బిల్లు ఒక పక్క ధరలు అత్యధికంగా మండిపడుతుంటే 16,400 ఇవ్వాల్సింటే 12,000 ఇస్తున్నారు, 2,000 తింటున్నాడు. ఏది ఏమైనా పిఎఫ్ ఈఎస్ఐ కూడా సక్రమంగా జమ కావడం లేదు. ఈరోజు మహిళల పట్ల చిన్న చూపు చేసే పరిస్థితి, అడిగితే ఉద్యోగంలోంచి తీసేస్తామని బెదిరింపులు. ఈరోజు మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం, సక్రమంగా జీతాలు 16,400 రూపాయలు 5వ తారీఖు లోపల వేయాలి. ఈరోజు సూపరింటెండెంట్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. ఆయన కూడా సానుకూలంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఇదే హాస్పిటల్కు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారైనటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి గారి కుమారుడు కొండారెడ్డి సార్ గారు కూడా రావడం జరిగింది. జరిగినటువంటి కార్మికులు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు, వారికి రావాల్సినటువంటి సకాలమైనటువంటి అన్నీ కూడా వినతి పత్రంలో రాసి ఇవ్వడం జరిగింది. సార్ గారు కూడా సానుకూలంగా స్పందించి నేను ఖచ్చితంగా జీతాల విషయంలో మాట్లాడి మీకు అన్నీ న్యాయబద్ధంగా చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. సూపర్వైజర్ కూడా ఏదో వేధిస్తున్నాడని మహిళలు చెప్తున్నారు. ఈరోజు మహిళలను గౌరవించాలని చెప్తుంది, సమాజంలో వారికి కూడా సమాన హక్కు ఇవ్వాలని చెప్తుంది. అటువంటి మహిళ పైన ఒక సూపర్వైజరు పని చేయించుకోవడం తప్పకుండా ఏయో మాటలు మాట్లాడి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, పైపెచ్చు తనకు అనుకూలమైనటువంటి వారికి ఒక రకమైన పని, వ్యతిరేకమైనటువంటి వారికి ఒక రకమైన. ఇక్కడ సూపర్వైజర్ అంటే అందరూ ఒక సమానంగా చూసుకోవాలి. ఆ రకమైన పద్ధతి లేదని ఇక్కడ సూపర్వైజర్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. వినతి పత్రంలో సార్ గారికి చెప్పడం జరిగింది. ఏదేమైనా సక్రమమైన రీతిలో జీతాలు ఇవ్వకని పక్షంలో సారు గారు కూడా నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. వారం 10 రోజులు చూస్తాం. ఈ లోపల జీతాలు 3 జీతాలు ఒకేసారి వేయకపోతే లెటర్ ప్యాడ్ ఇస్తే ఒక జీతం ఇస్తాడు, ఇంక వేయడు. అన్ని జీతాలు వేస్తే తప్ప మేము ఆందోళనకు దిగాం. ఒక జీతం వేసి మళ్ళా తడవు చేస్తే ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం.
అందరికీ నమస్కారం సార్. సార్, మాకు జీతాలు నెల నెల సక్రమంగా రావడం లేదు. మాకు రావకపోవడానికి చాలా కష్టంగా ఉంది. ఆటోకు 50 రూపాయలు ఇచ్చగానే ఆటోకి ఎక్కించుకోవడం లేదు.
మరి మాకు జీతాలు కనీసం అంటే 2 నెలలకు ఒకసారన్నా పడ్డంలే. 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు జరుగుతుంది. మా పరిస్థితులు ఇట్లున్నాయి. ఇక్కడ చూస్తే సూపర్వైజరు నచ్చిన వాళ్లకు వార్డులు ఎత్తున్నాడు, నచ్చిన వాళ్లకు వార్డులు వేయడంలే. మరి మేము ఎందుకు నచ్చడం లేదో ఆ పిల్లానికి అర్థం కాలే. నచ్చిన వాళ్ళకేమో లేబర్ వార్డు వస్తుంది అన్ని వాళ్ళకు. మాకు సంవత్సరాలు కానీ 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ మాకు వార్డు రావడంలే. వాళ్ళు సెలవులు పెడితే సెలవులు కూడా పెడుతున్నాడు. మేము ఒక్కనాడు సెలవు పెట్టగానే ఆ జీతం పట్టుకుంటున్నాడు. వాళ్ళ పక్కనమైనా డ్యూటీ చేస్తున్నాడు ఆ పిల్లోడు. డ్యూటీకి కూడా రాడు, ఫోన్లలోనే డ్యూటీలు చెప్తాడు. చాలా కష్టం సార్. ఇలాంటి పరిస్థితి మాకు ఎప్పుడు ఎదురుగాలే. ఇట్లా మేము మా జీవితం 20 ఏళ్ళు అవుతుంది ఇక్కడ గడపబట్టి. ఎప్పుడు మేము పేపర్లకు కూడా మా హాస్పిటల్ గురించి రాలే. ఇప్పుడు పేపర్లకు కూడా పడుతున్నాయి, వార్డులు బాగాలేవు, హాస్పిటల్ బాగలేదు అని. చాలా కష్టంగా ఉంది సార్ మాకు. ఈ సూపర్వైజర్ వద్దు మాకు.